నా పేరు డాక్టర్ వాంకుడోతు గోపీనాథ్. నేను ఎంపీపీఎస్ పాటిమీదిగూడెంలో ఎస్జిటి టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. పాటిమీదిగూడెం అనేది గిరిజన ఆదివాసీ గూడెం. వెనుకబడిన జాతులు చాలామంది ఉన్నారు. అది చిన్న గ్రామం అయినప్పటికీ అందులో ఉన్నటువంటి విద్యార్థులను ప్రపంచాన్ని ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలను వాళ్ళకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఎండాకాలంలో పిల్లలు కూర్చున్నారు, రకరకాల పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు గూడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కానీ, స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్, బ్యాంకులలో పిల్లలను ఆ ఊరిలో ఉన్నటువంటి ఒకటవ తరగతి నుండి పీజీ చదువుతున్నటువంటి అందరి పిల్లల్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు పోలీస్ స్టేషన్లో చూసి ఆ ఎస్ఐతో మాట్లాడి, కానిస్టేబుల్తో మాట్లాడి ఆ వెపన్ పట్టుకోవడం వల్ల కొందరి పిల్లల్లో ఒక ఆలోచన, ఒక రకమైన ఆలోచన వస్తుంది. అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు పిల్లవాడు. నేను పోలీస్ ఆఫీసర్ కావాలి, నేను ఒక లాయర్ కావాలి, నేను ఒక డాక్టర్ కావాలి, నేను ఒక ఎంఆర్ఓ కావాలి. ప్రత్యక్షంగా చూపించడం వల్ల అది ఏ విధంగా సాధ్యమంటే అది ఓన్లీ కేవలం విద్య అనే రెండు అక్షరాల ద్వారా మాత్రమే సాధ్యమని పిల్లలు గ్రహిస్తారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇది గిరిపుత్రుల గ్రామం. అది ఆ గిరిజనులను, ఆదివాసులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అంటే, అభివృద్ధి చేయాలంటే ఓన్లీ కేవలం మనకు ఉన్నటువంటి ఒక్క ఆయుధం విద్య మాత్రమే. ఆ విద్యాన్ని బలంగా వాళ్ళలో నాటాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈరోజు నేను వాళ్ళని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయుడు అన్నీ చేయగలడు. ఎందుకంటే మేము ప్రపంచాన్ని చూపిస్తాము, గొప్ప గొప్ప ఆఫీసర్లను చూపించాను. వాళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివి ఈరోజు గొప్ప గొప్ప స్థాయికి ఎదగడం జరిగింది. అందుకని పాఠశాల పునః ప్రారంభమవుతుంది. కాబట్టి దీని ద్వారా మనం నేను చెప్పేది, మీకు పిలిపించేది ఒకటే, ప్రభుత్వ పాఠశాలలో చేరండి, ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. సకల సౌకర్యాలను ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని మనం ఉపయోగించుకొని తల్లిదండ్రుల యొక్క కలను సహకారం చేసుకోవాల్సిన బాధ్యత పిల్లలపై ఉంది. దాన్ని చెప్పవలసిన, గైడ్ చేయవలసిన బాధ్యత ఆ ఊరిలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా నాపై ఉంది. కాబట్టి ఈరోజు నేను వాళ్ళను ఒక ఆలోచన రావాలి, పిల్లలకి ఏం తెలియదు, ప్రత్యక్షంగా చూపించడం వల్ల కొంతైనా ఆలోచన కలుగుతుంది అనే ఒక తాపత్రయంతో ఒక్కరైనా మారుతారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తద్వారా పిల్లలు ఖచ్చితంగా ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఆ మార్పు వస్తుందనే ఆశాభావంతో ఈరోజు నేను ఎండాకాలం అయినప్పటికీ కూడా చేయాలి ఆ తపనతోటి నేను చేస్తూ ఉన్నాను.
అదేవిధంగా ఆ ఊరిలో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు ఆ చదువు మానేయడం జరిగింది. తద్వారా ఈరోజు తీసుకురావడం వల్ల వాళ్ళు డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గించి, అరే నేను కూడా చదువుకోవాలి, చదువుతోనే ఇంతమంది వ్యక్తులు గొప్ప గొప్ప ఆఫీసర్లుగా అవుతున్నారు, చెడు అలవాట్లను దూరం చేసుకోవాలి, మంచి అలవాట్లను దగ్గర చేసుకోవాలి, ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి, అనారోగ్య సమస్యలు గల కారణాలు ఏంది అనే రకరకాల విషయం పట్ల ఈరోజు పిల్లలకు అవగాహన చేయించడం జరిగింది. ఎగ్జాంపుల్ ఉన్నది, ఉదాహరణ పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ అంటే ఏదో అనుకుంటాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి police station friendly police. Police స్టేషన్లో ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో ఉంది అనేది ఈరోజు పోలీ సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి ఏ విధంగా వెళ్ళాలి, అప్రోచ్ ఏ విధంగా కావాలి, సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే రకరకాల సమస్యల పట్ల పిల్లలను పూర్తి అవగాహన చేపించడానికి ఈరోజు నేను ఈ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. Thank you.